హాయ్ అండి, welcome to star Vennela. బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే లేచి నేను ఇంట్లో యుద్ధం మొదలెట్టాను అనమాట. అంటే పొద్దున్నే శుక్రవారం కదా, పని అయితే స్టార్ట్ చేసినానండి. పొద్దున్నైతే ఇంకా లేవంగానే సర్ది కసువులు అంట్లు ఉంటాయి కదా, మొత్తం క్లీన్ చేసేసుకొని తర్వాత ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున్నే లేవగానే పని అయితే ఇంకా చెప్పకూడదండి, ఆడవాళ్ళకి ఏదో పని అయితే స్టార్ట్ చేయాల్సిందే కదా, తప్పదు కదా. అందుకనేసి ఇల్లు అయితే మాప్ పెట్టుకొని తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ అండి. ఇవాళ ఇడ్లీ చేద్దామనేసి ఇడ్లీకి అంత ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఉప్పు సోడా పొడేసి పావు గంట అయితే నానబెట్టి ఉంచానండి. తర్వాత అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఓ పావు గంట అయినా ఉప్పును సో వంట సోడా వేసి నానబెడితే ఇడ్లీలు అనేది మెత్తంగా వస్తాయి కదా, అందుకనేసి లేవగానే కొద్దిగా ఇడ్లీ పిండిలో సోడా పొడి సాల్ట్ వేసి నానబెట్టేసుకున్నాను అనమాట. అప్పుడైతే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. డైలీ రైస్ పిల్లలైతే తినలేరు కదా, అందుకనేసి ఈరోజు అయితే టిఫిన్ ఇడ్లీ చేద్దామనేసి అమ్మాయికి అయితే ఇడ్లీలు అయితే చాలా ఇష్టం అండి, అందుకనేసి ఇడ్లీలే చేస్తూ ఉన్నాను అనమాట. రెండు రోజుల నుంచి ఇడ్లీ చేయమ్మా అని అడుగుతూ ఉంది. సరేలమ్మా చేస్తానని చెప్పేసి ఇవాళ అయితే ఇడ్లీ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలు ఏం అడిగితే అది చేస్తేనే కదండి, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తింటారు కదా. అందుకనేసి వాళ్ళు ఏమన్నా అడిగితే నాకు ఓపిక తెచ్చుకొని చిన్నగా అయితే చేస్తూ ఉంటాను. నా చేతనైనట్టు వరకు అంటే అయితే పిల్లలకైతే నేను చేసి పెడతా ఉంటాను అన్నమాట. ఇంకా ఇడ్లీ అయితే కుక్కర్లో పెట్టేసినారనమాట.
ఇడ్లీ గ్యాస్ మీద పెట్టేస్తే దాని అంతటా అది అయిపోతుంది, మన పని మనం చేసుకోవచ్చు కదా. అందుకనేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి గ్యాస్ మీద అయితే గ్యాస్ ముట్టించేసినాను. ఇంకా తర్వాత అయితే ఇడ్లీలోకి పచ్చడి కావాలి కదా, పచ్చడికి పల్లీలు అయితే వేపుకుందామనేసి పల్లీలు వేపుతూ ఉన్నాను. ఇడ్లీలో సాంబార్ అయితే కూడా చాలా బాగుంటుందని, కానీ నాకు ఈరోజు శుక్రవారం కదా, ఇంట్లో పని ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే పల్లీలు పచ్చడి చేద్దామనేసి చేస్తూ ఉన్నాను అన్నమాట. మా పిల్లలు చాలా వరకు అయితే ఇడ్లీ చట్నీనే ఇష్టపడతారు అనమాట. సాంబార్ ఏం పెద్దగా అడగరు, ఇడ్లీ చట్నీ ఉంటే చాలు తినేస్తారు. సరేలని చెప్పి అదే తొందరగా అయిపోతుంది కదా. అది కాక ఇవాళ పిల్లలకి ఎగ్జామ్ ఉందని చెప్పేసి హడావిడి చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం తొందరగా పోవాలని చెప్పేసి అంటూ ఉన్నారు. అందుకనేసి నేను శుక్రవారం అని చెప్పేసి ఇల్లు అయితే మాపు పెట్టేసినాను. కానీ ఇంట్లో ఇంకా పూజ కార్యక్రమాలు ఏమి ఇంకా మొదలు పెట్టట్లేదు. ముందు పిల్లలకి రెడీ చేసి స్కూల్కి పంపించేస్తే తర్వాత నిదానంగా అయినా మన పని మనం చేసుకోవచ్చు. లేదంటే అక్కడ పని అలాగే ఉంటుంది, ఇక్కడ పని అలాగే ఉంటుంది, ఏది కాదనమాట. అందుకు ముందైతే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేద్దామనేసి పిల్లలకి రెడీ చేసేస్తాను అనమాట. స్నానాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. స్నానం ఇద్దరం పిల్లలు స్నానం అయితే చేసేసినారు. అబ్బాయి అయితే ఇంకా స్కూల్కి టైం అయిపోతుందమ్మా తొందరగా కానీ అని తొందర పెట్టేసి నా వెంట ఆవిడ తిరుగుతూ ఉన్నాడు అనమాట. నేను చేస్తా ఉన్నాను రా నాయన, నేను నువ్వు ఎంత తొందర పెట్టి నేను కూడా అలాగే చేస్తా ఉన్నాను, నేను మాత్రం ఖాళీగా ఉన్నానా చేసి పెడతాను నాయన అంటే సరేలే అని చెప్పేసి వాడు కూడా అలాగే ఉన్నాడు. ఇంక ఇక్కడైతేను ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, పచ్చడి కూడా రెడీ చేసేసినాను ఫ్రెండ్స్. ఇంకా పచ్చడికి తాలింపు పెట్టుకునేస్తే తర్వాత అయితే ఇంకా పిల్లలు పెడితే వాళ్ళు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదా, అందుకనేసి పచ్చడికి పోగు పెట్టేద్దామని చెప్పేసి ఇప్పుడైతే తాలింపు వేద్దామని చెప్పేసి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మా వాడికి నేను వీడియో తీస్తూ ఉంటే వాడికి టైం అయిపోతుంది. నా నా వీడియోలకి అడ్డొస్తాను, సెల్లుకు ఏదో ఒకటి గెలికేదో అడ్డొచ్చేదో ఏలు పెట్టేదో ఏదో ఒకటి అయితే చేస్తూ ఉన్నాడు. సరేలే పిల్లలే కదా అని చెప్పేసి ఇంక నేనేం చేసేది ఏం లేదు కదా, సరే అని చెప్పి నేను గమనం చూడండి కెమెరా అయితే గమనం అయితే ఉండడు, ఏదో ఒకటి అయితే చేస్తూ ఉన్నాడు. సరేలే నాయనా అని చెప్పేసి తాలింపు అయితే పెట్టేస్తూ ఉన్నాను.
అమ్మాయి ఏం పెద్దగా గోల పెట్టదు కానీ అబ్బాయి అయితే ఇంకా వాడు చెప్పిందే వేదం అన్నట్టుగానే గోల గోల చేస్తుంటాడు. పిల్లలు అంతే కదండి, ఇద్దరు ఒకేలా ఉండరు, ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారు కదా, మనమే సర్దుకొని పోవాలి. సరే అని చెప్పేసి పచ్చడికి అయితే తాలింపు పెట్టేసినాను. నేను ఇక్కడైతే నా పచ్చడి అయితే నీళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వేస్తాను. ఇడ్లీలోకి గట్టిగా పచ్చడి ఉంటే అసలు అస్సలు బాగుండదండి, అందుకనేసి కొద్దిగా నీరు అయితే వేస్తాను. పచ్చడిలో నీరు కొద్దిగా నీరు వేస్తే పలచంగా ఉంటేనే ఇడ్లీలోకి బాగుంటుంది అనమాట. అందుకని ఇదిగోండి ఇలాగైతే నేను ఈ పచ్చడి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇదిగో ఇలా ఉంటుందండి. అది ఎలా ఉంటుందంటే తెల్లగా బియ్యం పిండి కట్ట ఉంది. నా సెల్ ప్రాబ్లం అండి, నా సెల్ అయితే సరిగ్గా లేదు కదా, అది అలాగే కనొత్తం లేదు. మామూలుగా అయితే చాలా బాగుందండి పచ్చడి అయితే. ఇక ఇక్కడైతే పిల్లలకి ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయింది కదా చూడండి ఫ్రెండ్స్. ఇడ్లీ అయితేనా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా వచ్చిందంటే దూదిలాగా వచ్చింది. ఈ ఇడ్లీలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిన వచ్చినాయన్నమాట. దూదిలాగా అదే మీకు చూపిస్తున్నాను. ఇడ్లీ ఎలా చే ఇడ్లీ పిండి ఎలా కలుపుకోవాలనేది కూడా వీడియోలో చూపిస్తాను అనమాట. నేను ఎలా చేస్తాను అనేది మీకు చేసి చూపిస్తాను. ఇక్కడైతే ముందు అబ్బాయికి అయితే టిఫిన్ పెట్టిచ్చేస్తే వాడి గోల పోతుందిరా బాబు అనేసి ఇక్కడైతే ఇడ్లీ అయితే ప్లేట్లో పెట్టిచ్చేసాను అన్నమాట. అబ్బాయి అయితే తినేసినాడు. మా అబ్బాయి తినేసిన తర్వాత ఇంకెక్కడైతే ఇంక నా పని మొదలెట్టాను. స్కూల్ పిల్లలకైతే అన్నీ రెడీ చేసినాను. పొద్దున్న ఇల్లు అయితే మాప్ పెట్టేసినాను కదా, ఈ ముగ్గు అయితే వేయలేదండి. శుక్రవారం పూట ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు వేసుకోకపోతే అసలు ఇంటి ముందు అసలు ఏం బాగుండదు కదా, అందుకనేసి వాళ్ళ పని అయిపోయింది కదా అని చెప్పేసి నేను నిదానంగా ఇంట్లో పని అయితే మొదలెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే నా ముగ్గు వచ్చి రానట్టు నేను ఏదో గీసుకుంటా ఉన్నాను కోతిగెత్తులాగట్టు. నా చేతనైన వరకు అయితే చా చేసుకుంటానండి. నాకు వచ్చి రాని ముగ్గు అయితే వేసుకుంటాను, ఏదో ఒకటి అయితే వేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే అమ్మాయి కూడా రెడీ అయిపోయి వెళ్తూ ఉంది స్కూల్కి. వెళ్తానన్నమ్మ వెళ్ళొస్తానంటే సరే అమ్మాయి అంట అంటే అమ్మాయి కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉందన్నమాట. పొద్దున్నైతే పూజ చేసుకుందామంటే నా పూజ కన్నా ఈ పిల్లల హడావిడే ఎక్కువ ఉంటుంది. అందుకనేసి పిల్లలకే ముందు రెడీ చేసి పంపించేసినాను అనమాట. ఇంకైతే నిదానంగా మన పని మనం చేసుకోవచ్చు కదండి. వాళ్ళకు వాళ్ళ పక్క చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటే అది ఏది కాదని చెప్పేసి పిల్లలకైతే ముందైతే రెడీ చేసి పంపించేసినాను. ఇంకైతే నిదానంగా ముగ్గెట్టుకుంటాను అనమాట.
మన పనులు ఇంకా నిదానంగా చేసుకున్న ఇబ్బంది అయితే లేదు కదా, మనకి హడావిడి అనేది ఉండదు. అందుకనేసి నిదానంగా అయితే వేసుకుంటా ఉన్నాను. శుక్రవారం అనేది ముగ్గే ఇంటి ముందు ముగ్గు వేయకపోతే అసలు ఏం బాగుండదు. నేనైతే రోజు అయితే వేయనులేండి. ఇదేమి అసలుకి మాకు రోడ్డు కదండి, మేము పైన ఉంటాం కదా, అందుకేసి రోజు అయితే ఏమో వారంలో రెండు రోజులు అయితే వేస్తాను. డైలీ అయితే ముగ్గు అయితే పెట్టనండి. శుక్రవారం శనివారం పూజ చేసుకుంటా కదా, అందుకనేసి ఆ రెండు రోజులు అయితే ఇలా చాక్పీస్తో రెండు గీతలైనా వేసుకుంటాను. నా చేతనైన వరకు అయితే వేసుకుంటాను అనమాట. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నీ మొహంలో ఉందని మాత్రము కామెంట్ పెట్టద్దండి ఫ్రెండ్స్. నాకు వచ్చి రాని ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత అయితే దానికి పసుపు కుంకుమ పెట్టకపోతే ముగ్గు వేసినా కూడా ఇంకా అసలుకి దానికి అందమే ఉండదు. అందుకనేసి కొద్దిగా అయినా సరే పసుపు కుంకుమ పెడితే లక్ష్మీదేవి అంటారు. పసుపు కుంకుమ అనేది ముగ్గుకి లక్ష్మీదేవి అంటారు. అందుకనేసి పసుపు కుంకుమ అయితే పెట్టాలి. నేనైతే అంతేనండి, ముగ్గేసినానంటే అలాగే వదిలిపెట్టను. కొద్దిగా కానిలే పసుపు కుంకుమ అయితే ముగ్గులో పెడతానన్నమాట. అప్పుడు ముగ్గు అనేది ముగ్గుకి అందం వచ్చింది. అందుకనేసి నేనైతే పెట్టుకుంటాను. వీడియోలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. నేను వచ్చి రానట్టు మాట్లాడి చేత అయ్యనట్టు వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెము అడ్జస్ట్ చేసుకోండి. ఎవరైనా ఇంతే కదండి, కొత్తగా స్టార్టింగ్లో ఎవరికి ఏమీ రాదు, నిదానంగా అయితే ఎవరైనా నేర్చుకుంటారు. అలాగే నేను కూడా నేర్చుకుంటా ఉన్నాను అన్నమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, తర్వాత ఏమో సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకెక్కడైతే ముగ్గు అయితే వేసేసినాను. ఇంకా నేను కూడా స్నానం చేయాలి కదా, నేనైతే స్నానం చేసి ఇంకా పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఎంతకైతే ముగ్గు అయితే వేసేసినాను. ఇప్పుడైతే స్నానం చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వచ్చింది.
వీడియోలో ఏమైనా తప్పుంటే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దండి దయచేసి, అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇగోనే ముగ్గు అయితే ఇలా ఉంది. చూసేవాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇక్కడ ముగ్గు ఇలా ఉందని చెప్పేసి నేను మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే నేను కూడా స్నానం చేసేసి దేవుడికి పటాలు మొత్తం తుడిచేసి తర్వాత బొట్లు అయితే పెట్టుకొనేసి అన్నీ రెడీ చేసుకొని పూలు పెట్టుకొని పూలు పెట్టి దేవుడికి తర్వాత దీపం ముట్టించి ఇంట్లో అయితే కడ్డీలు పెట్టుకొని ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పూజ కూడా అయిపోయింది. ఎప్పటికీ పది అవుతుంది టైము. ఈ టైం వరకు నా పని అయితే ఇంతవరకు అయింది ఫ్రెండ్స్. ఈ పూ ఈ పూజ అని ఇది అని అదని ఈ టైం అయితే అయ్యింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయినాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.